అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే nara lokesh గారు అలాగే సిబిఎన్ గారు వీళ్ళు చేసిన పనికి, నిన్న ఏ పని అయితే వీళ్ళు చేశారో, ఏ నిర్ణయం అయితే వీళ్ళు తీసుకున్నారో, నిజంగా ఆ నిర్ణయం చూసి వీళ్ళు చేసిన పనికి నిజంగా నాకు చాలా బాధ కలిగించింది. నాకే కాదు, టీడీపీలో ఉన్న కార్యకర్తలకు కానీ టీడీపీలో ఉన్న నాయకులకు కానీ చాలా బాధ కలిగించే అంశం. అలాగే జనసేన పార్టీ కార్యకర్తలకి, జన సైనికులకి బాధ కలిగించే ఒక నిర్ణయం వాళ్ళు తీసుకోవడం జరిగింది. nara lokesh గారు, సిబిఎన్ గారు prashant kishorని కలవడం. నిజంగా ఈ prashant kishore ఏ తీసుకునే నిర్ణయాలు కానీ ఆయన ఐడియాలు కానీ ఎంత చెత్త చెత్తగా ఉంటాయంటే, ఎంత దరిద్రంగా ఉంటాయంటే అంత దరిద్రంగా ఉంటాయి. ఈరోజు నిజంగా మనం ప్రాంతాల వారీగా కొట్టుకుంటున్నామన్నా, మతాల వారీగా కొట్టుకుంటున్నామన్నా, లేదా కులాల వారీగా కొట్టుకుంటున్నామన్నా దానికి ఇద్దరే ఇద్దరు కారణం. ఒకటి prashant kishore. Prashant Kishore ఇచ్చే చెత్త ఐడియాలు పాటించిన జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు ఇద్దరి వల్ల మన రాష్ట్రం ఇలాగా దిగజారిపోయింది. ఈరోజు మనం ఇన్ని రకాలుగా కొట్టుకుంటున్నాం, కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా అనేక రకాలుగా మనం కొట్టుకుంటున్నామంటే దానికి కారణం వీళ్ళిద్దరే. ఈయన ఐడియాలు ఇస్తుంటాడు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు పాటిస్తుంటారు. వీడికంటే prashant kishor కంటే సిగ్గు లేదు, వాడు మన రాష్ట్రం వాడు కాదు, వాడు ఎక్కడో బీహార్ వాడు, వాడికంటే సిగ్గు లేదు, వాడికి మన మనోభావాలు మన తెలియదు, మన సంస్కృతి తెలియదు, మన ప్రేమలు తెలియదు, మన అభిమానాలు వాడికి తెలియదు. వాడంటే ఇచ్చాడు అనుకో, కానీ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా బుద్ధి ఉండాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా తెలుసుండాలి కదా. ఆయన కూడా తెలుసుకోకుండా ఆయన ఇచ్చిన ఐడియాలని పాటించి 2019లో పాటించి మన రాష్ట్రాన్ని ఇలాగా దిగజార్చడం జరిగింది. అలాంటి prashant kishorని nara lokesh గారు, సిబిఎన్ గారు కలవడం జరిగింది. నిజంగా ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలుసో లేదో నాకే తెలియదు, నిజంగా వాస్తవానికి నాకైతే ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు, నిజంగా తెలియదని నేను అనుకుంటున్నా. నిజంగా దీని పట్ల నిజంగా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు నిజంగా దీని మీద సంతోషంగా ఉండడని నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే prashant kishore ఎంత విధంగా సిబిఎన్ గారిని కానీ, టీడీపీ పార్టీని కానీ, జనసేన పార్టీని కానీ ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడంటే అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడు. సిబిఎన్ గారిని ముఖ్యంగా ఎన్ని రకాలుగా అవమానించాడు. ఆ పింక్ డైమండ్ 500 కోట్లు విలువ చేసే డైమండ్ సిబిఎన్ గారు ఇంట్లో పెట్టుకున్నాడు, బీరువాలో పెట్టుకున్నాడు అని చెప్పి ఒక చెత్త స్ట్రాటజీ వేసి, అలాగే కోడి కత్తి నారావారి రక్త చరిత్ర అని చెప్పి అదొక ముద్ర వేసి, ఇదే ఇలాంటి ఎన్నో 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 రకాలుగా ఆ సిబిఎన్ గారిని ఇబ్బంది పెట్టి, టీడీపీ పార్టీని కార్యకర్తలను ఇబ్బంది పెట్టి, జనసేన పార్టీని ఇబ్బందిని పెట్టి, ఇన్ని రకాలుగా బాధ పెట్టిన prashant kishorని అందరూ కూడా విమర్శించారు. ఈవెన్ నేను కూడా prashant kishorని విమర్శించడం జరిగింది. ఎక్కడో బీహార్ నుంచి తీసుకొచ్చిన ఒక వ్యక్తి తీసుకొచ్చి మన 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 గురించి తెలుసుకోకుండా, మన మన మనోభావాలు తెలుసుకోకుండా, మన సంస్కృతి తెలుసుకోకుండా ఇలాంటి ఐడియాలు ఇచ్చి మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని చెప్పి నేను కూడా మాట్లాడాను. నేనే కాదు, ప్రతి ఒక్కరు మాట్లాడారు. సిబిఎన్ గారు మాట్లాడారు, nara lokesh గారు మాట్లాడారు, ప్రతి ఒక్కరూ ఆయన విమర్శించిన వాడే, అతను విమర్శించిన వాడే ఎవరో మన prashant kishorని. అలాంటి prashant kishorని ఈరోజు మనం టీడీపీ పార్టీ దగ్గర తీసుకోవడం చాలా బాధాకరం. ఇప్పుడు వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు, నిజంగా దానికి కట్టుబడే ఉంటాం, ఇంక తప్పదు కాబట్టి. ఎందుకంటే పార్టీ పెద్దలు, నాయకులు ఏదైతే ఆదేశిస్తారో, వాళ్ళు ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో ఆ నిర్ణయంలో మేము కట్టుబడి పనిచేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఇదే కన్నా జరిగితే నిజంగా prashant kishore లాంటి వ్యక్తి స్ట్రాటజీలతో మనం ముందుకెళితే నిజంగా నాకు మనస్ఫూర్తిగా పని చేయాలనిపించదు. పని చేసినా కానీ నాయకుల కోసమో లేకుంటే కార్యకర్తల కోసమో అభిమానుల కోసమో చేయాలనిపిస్తుంటుంది. కానీ నిజంగా నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా అయితే చేయలేను. కానీ పని చేస్తా, కానీ మనస్ఫూర్తిగా అయితే చేయలేను. ఎందుకంటే prashant kishore ఎవడండి? చంద్రబాబు నాయుడు గారి కంటే పెద్ద తెలివైన వ్యక్తి prashant kishore? చంద్రబాబు నాయుడు గారి కంటే అనుభవం ఉన్న వ్యక్తి? చంద్రబాబు నాయుడు గారి కంటే లేకుంటే తోపు తురుంకనా prashant kishore? ఎవరి prashant kishore? Prashant kishore లేకపోతే మనం గెలవలేమా? prashant kishore లేకపోతే మనం ఎలక్షన్లకు వెళ్ళలేమా? ఎలక్షన్లో మనం విజయం సాధించలేమా? prashant kishore ఉన్నా లేకపోయినా మనం రాబోయే ఎలక్షన్లో అధికారం మనదే, జనసేన పార్టీ, టీడీపీ పార్టీ మనదే. ఇలాంటి సమయంలో వారు వన్ సైడ్గా గెలుస్తాము మనం అని అందరికీ తెలుసు. ఈవెన్ వైసీపీలో మనం అందరూ కూడా తెలుసు, ఈరోజు ఈసారి అధికారం వాళ్ళదే అని చెప్పి అందరూ తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తులు తీసుకొచ్చి ఈ రోజున మనం ట్రోల్స్ గురవుతున్నాం. నిజంగా వైసీపీ చూస్తుంటే నిన్న నేను చూస్తున్నా ఎంతమంది అసభ్యంగా మాట్లాడుతున్నారు. గతంలో ఇలా మాట్లాడారు ఆ సిబిఎన్ గారు, nara lokesh గారు, పవన్ కళ్యాణ్ గారు, సిగ్గు లేకుండా ఎలా తెచ్చుకున్నారు? వాళ్ళకి బుద్ధి ఉందా లేదా? వాళ్ళకి మానం మర్యాదలు ఉన్నాయా లేదా? ఎలా తెచ్చుకుంటారు? ఇంత విమర్శించిన డెక్కా ఇట్టు ఇలా విమర్శించారు సిబిఎన్ గారు, పెద్ద డెక్కా ఇట్టు, బీహార్ డెక్కా ఇట్టు, అలాంటి డెక్కా ఇట్టు తీసుకొచ్చి ఇక్కడ మన ప్రాంతాల్లో గొడవలు పెడుతున్నాడు అని చెప్పి ఆ రోజున సిబిఎన్ గారు, nara lokesh గారు మాట్లాడారు కదా. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని సిబిఎన్ గారు, nara lokesh గారు మళ్ళీ అదే పీకే గారిని అంటే Prashant Kishorని తీసుకొచ్చారని చెప్పి ఈ రోజున ట్రోల్స్ చూస్తున్నాము. నిజంగా నిన్నటి నుంచి కూడా టీడీపీలో సోషల్ మీడియాలో పనిచేసే ఎవరు కూడా దీని మీద స్పందించాల, ఎవరు కూడా ఒక వీడియో కూడా పెట్టలా, పెట్టే ధైర్యం కూడా ఎవరు చేయలే. ఎందుకంటే దీని మీద ఎలా స్పందించాలో ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. దీని మీద పాజిటివ్గా స్పందించాలా, నెగిటివ్గా స్పందించాలని ఎవరికి తెలియదు. తెలియకపోగా వాళ్ళు కూడా అయోమయంలో ఉన్నారు సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కూడా. నిజంగా వాళ్ళు కూడా దీని మీద స్పందించాల. దీని మీద స్పందించడం ఏకే నేను జనసేన పార్టీ తరఫున అయినా కానీ టీడీపీ తరఫున అయినా కానీ నేనే స్పందిస్తున్నా. నేను మొట్టమొదటిసారి నేనే వీడియో చేస్తున్నా, నా అభిప్రాయం చెప్పేస్తున్నా. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, పార్టీ పెద్దలుగా మేము ఒక నిర్ణయం తీసుకున్నామంటే దానికి కట్టుబడి ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పొత్తులో భాగంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీకోసం మేము పనిచేస్తాం, టీడీపీ కోసం పనిచేస్తాం, జనసేన పార్టీ కోసం పనిచేస్తాం. ఈ రెండు అధికారంలోకి రావటానికి ఖచ్చితంగా పనిచేస్తాం. మీ అభిప్రాయాలు మేము కాదనం, మీ అభిప్రాయాలు మేము కొట్టి పడేయం. కానీ ఒకసారి ఆలోచించండి, ఇలాంటి Prashant Kishorని తీసుకొచ్చి మనం విజయం సాధించాల్సిన అవసరం మనకుందా? Prashant kishor ఉన్నా లేకపోయినా మనం విజయం సాధిస్తాం. లాస్ట్ మూమెంట్లో వచ్చి గెలిచిన తర్వాత ప్రతిపక్షాల నుంచి పీకే వాళ్ళు వస్తే కానీ దిక్కులేదు, గెలవలేదు, వాడు వస్తే కానీ గెలవలేదు, prashant kishor వచ్చి ఐడియాలు ఇస్తే కానీ అధికారంలోకి రాలేదు జనసేన పార్టీ, టీడీపీ పార్టీ అని చెప్పి ఇలాంటి మాటలు వస్తాయి. ఇలాంటి మాటలు నిజంగా వస్తాయి. నిజంగా ఇది బాధ కలిగించే విషయం. ఎవరికి కొంచెం నచ్చిన నచ్చకపోయినా ఇది నా అభిప్రాయం. అంతేగాని Prashant kishor వచ్చాడు, prashant kishor అంటే మాకు ఇష్టం లేదు, Prashant kishor గతంలో మేము వ్యతిరేకించాం, Prashant Kishor గతంలో మేము తిట్టాము, Prashant Kishor మేము అన్ని రకాలుగా మేము తిట్టాము, మమ్మల్ని ఎడదీస్తారా, మా కులాలు కులాలు గొడవలు పెడతారా, ప్రాంతాల ప్రాంతాలు గొడవ పెడతారని చెప్పి Prashant Kishorని జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టాము మేము. ఇప్పుడు అదే Prashant Kishorని తీసుకొచ్చి మళ్ళీ మీరు పక్కన క్వశ్చన్ పెట్టుకున్నారు, అందుకని చెప్పి మేము పార్టీ నుంచి బయటికి వెళ్తాము, మీకు సపోర్ట్ చేయము, మేము మీకోసం పని చేయమని చెప్పి ఇలాంటి మాటలైతే నేను మాట్లాడను. ఖచ్చితంగా మీరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మీ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము, మీ అభిప్రాయం మేము కట్టుబడి పనిచేస్తాము, ఖచ్చితంగా పనిచేస్తాము. టీడీపీ కోసం, జనసేన పార్టీ కోసం, అధికారంలోకి రావడం కోసం ఇలాంటి దుష్ట పరిపాలన ఏదైతే ఇప్పుడు పరిపాలిస్తుందో వైసీపీ దుష్ట పరిపాలన, ఇలాంటి పరిపాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేయడానికి మేమందరం కూడా ముందుకు వస్తాం, ఖచ్చితంగా ముందుకు వస్తాం. మంచి అభిప్రాయాలు, చెడు అభిప్రాయాలు రాజకీయాల్లో ఉంటాయి. మీరు మంచి అభిప్రాయాలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. నిజంగా టీడీపీ సోషల్ మీడియా కూడా దీని గురించి ఎక్కువ చర్చ అవసరం లేదు. మాట్లాడండి, మీ అభిప్రాయాలు చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి, తప్పులేదు. నేను చెప్పినట్టు చెప్పండి, మీ అభిప్రాయాలు ఏ తప్పులేదు. మనం చివరగా మనం పని చేయబోయేది జనసేన పార్టీ, టీడీపీ పార్టీ అధికారంలోకి రావడానికి చివరగా మనం పని చేయబోతున్నాము. దానికే కట్టుబడి ఉంటాము. నాయకులు ఏదైతే చెప్తారో దానికే కట్టుబడి పని చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. ఎవరు అనుకున్నా కాదన్నా, ఇది మాత్రం వాస్తవం. జై హింద్.